తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Pakistan సైతాన్లు అమాయకపు ప్రజలను పొట్టన పెట్టుకున్నారు. మీరు హిందువులా కాదా అని అడుగుతూ ఇరవై ఆరు మందిని పహల్గాంలో అన్యాయంగా కాల్చి చంపారు. ఈ ఘటనతో భారతీయులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఉగ్రవాదులతో పాటు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తానీయులకు తగిన గుణపాఠం చెప్పాలంటూ ఆవేశంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఇప్పటికే యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారతదేశం అంతటా నిరసన జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో భాగంగా ఏపీలోని నంద్యాలలో ధర్మరక్షదళ్ తరపున పలువురు యువకులు నిరసన ప్రదర్శన చేశారు. పాక్ జెండాలను రోడ్డుపై పడేసి వాటిని తొక్కి పడేసి ఆందోళనకు దిగారు. పాకిస్తాన్ డౌన్ డౌన్, ఇండియా జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ పాక్పై మండిపడ్డారు. ఇంతవరకు బానే ఉంది. ఆ తర్వాతే అసలు సీన్ కనిపించింది. ధర్మరక్షదళ్ సభ్యులు అలా నిరసన ర్యాలీ అనంతరం పాకిస్తాన్ జెండాలను రోడ్డుపై పడేసి వెళ్లిపోయారు. అయితే అదే సమయంలో అటుగా వెళ్తున్న ఓ వర్గం యువకులు కావాలనే ఆ జెండాల వద్దకొచ్చి ఎవరూ తొక్కకుండా జాగ్రత్తగా తీసి పక్కన పెట్టారు. అలా ఆ దేశంపై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. అయితే ఈ ఘటనతో ఏపీలో ఒక్కసారిగా మరో చర్చ తెరపైకొచ్చింది. ఏపీలోనూ పాక్ మద్దతుదారులు ఉన్నారా అనే ఆందోళన మొదలైంది. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దేశమంతా పాకిస్తాన్పై ఆగ్రహంతో ఉన్న తరుణంలో భారత్లో ఉంటూ ఇలా పాక్పై ప్రేమ చూపించడంపై ఆగ్రహంతో ఉన్నారు. నిన్న కూడా అస్సాంతో పాటు పలు రాష్ట్రాల్లో పాకిస్తాన్కు మద్దతుగా పోస్టులు పెట్టిన వారికి అరెస్టు చేసి వారిపై దేశద్రోహం కేసులు పెట్టారు. అలాంటి ఘటనలు జరుగుతున్నా కొందరిలో మార్పులు రావటం లేదు. భారతదేశంలో ఉంటూ మన తిండి తింటూ పాకిస్తాన్కు సపోర్ట్ చేయడంపై జనం రగిలిపోతున్నారు. ఇక ఇదే విషయంపై నంద్యాల పోలీసులు స్పందించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా గాలించి అందులో ఐదుగురిని గుర్తించి విచారించామన్నారు. అయితే తమ మతానికి సెంటిమెంట్ గా ఫీల్ అయ్యే నెలవంక నక్షత్రాన్ని ఎవరో రోడ్డు మీద వేశారని, తొక్కితే పాపమని భావించి తమకు రోడ్డుపై కనపడిన సుమారు నలభై జెండాలను తొలగించారని, అది శత్రుదేశ జెండా అని కానీ నిరసనలో భాగంగా అలా చేశారని తెలియక సదరు యువకులు తీసివేసినట్లుగా పోలీసులు చెప్పుకొచ్చారు. వారిలో చాలా మంది పెద్దగా చదువుకోలేదని, ఆ జెండా శత్రుదేశ జెండా అనే నాలెడ్జ్ కూడా లేదన్నారు. వారిపై ఎలాంటి నేర చరిత్ర లేదని, వారందరూ నంద్యాల యువకులేనని పోలీసులు వివరణ ఇచ్చారు.